మంచి ప్రభుత్వ ప్రజాపాలనకు వంద నాలు. కూటమి పాలనపై సర్వత్రా హర్షాతిరేకాలు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. ఆలమూరు, కొత్తపేట. గత ఐదు ఏళ్ల పాటు అరాచక పాలన చూసిన రాష్ట్ర ప్రజలు విసుకుచెందారని, రానున్న ఐదేళ్లు సుపరిపాలన చూస్తారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేర్కొన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరులో కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసు, ఒంటిపల్లి పాపారావు, ఎన్డీఏ కూటమితో కలిసి ఎమ్మెల్యే బండారు పర్యటించారు. ముందుగా తిరుమల శ్రీవారి లడ్డు అప్రవిత్తంపై శ్రీనివాసుని చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. వంద రోజుల కూటమి పాలనలో ప్రజలు అందుకున్న లబ్ధిపై నేరుగా లబ్ధిదారులతో మాట్లాడేందుకుగాను సీఎం చంద్రబాబు ఇది మంచి ప్రభుత్వం పేరిట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. గ్రామ స్వచ్ఛతాహి సేవ కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను ఇంటింటికీ వెళ్లి అతికించడంతో పాటు డస్ట్బిన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వారు ఆలమూరు మండలంలో రోడ్ల నిర్మాణానికి కోట్లు రూపాయలు నిధులు మంజూరు చేసి రోడ్ల నిర్మాణంతో పాటు విస్తరణ పనులు త్వరలోనే ప్రారంభించనున్నట్లు ఆయన వెల్లడించారు. బ్రిటిష్ వారి కాలంలో కాలువలపై నిర్మించిన లాకులను కోట్లాది రూపాయల నిధులతో ఆధునీకరించి అన్నదాతలకు శివారు భూమి వరకు సాగునీరు అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. రానున్న కాలంలో మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టి ఎన్నికల హామీలు నెరవేరుస్తామన్నారు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని మెజార్టీని కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చారని, వారి స్ఫూర్తితో చంద్రబాబునాయుడు అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. సంక్షేమం అభివృద్ధి వేగంగా చేస్తూ వంద రోజుల పాలనలోనే ప్రజల మన్నన పొందడం కూటమి ప్రభుత్వం ఘనత అన్నారు. గత ప్రభుత్వం అప్పుల ఊబిలోకి నెట్టిందని ఎన్నో కష్టాలు, నష్టాలు ఎదుర్కొని ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులకే పింఛన్లు పెంచి ఇంటింటికీ వెళ్లి అందిస్తున్నట్లు తెలిపారు. ఒకటో తేదీనే ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం, నిరుద్యోగులకు మెగా డిఎస్సి పదహారు వేలకు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేయనున్నట్లు ప్రకటించారన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలను బహుకరించి ఘనంగా సత్కరించారు.
నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై నాలుగు పెన్షన్లు మన నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల పైబడి అందించడం జరిగింది జూలై ఒకటవ తేదీన. ఖచ్చితంగా ఇస్తానని దీపావళికి ముందుగా మీకు ప్రకటిస్తా ఉన్నా. మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి కూడా ఇవ్వబోతా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటూ, ఇంక ఇతర అంశాలు ఏమున్నాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇక డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయని కూడా రైతులు చెప్పడం జరిగింది.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం పట్ల ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వంద రోజుల పాలన పట్ల పూర్తి సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పెన్షన్లు కానివ్వండి, ల్యాండ్ క్లారిటీ యాక్ట్ రద్దు కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, డిఎస్సి పిలవడం కానివ్వండి, అన్ని కార్యక్రమాల పట్ల కూడా ఈ ప్రభుత్వం శరవేగంతో రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం దూసుకుపోతా ఉందని ప్రజలు ఆనందంగా చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో భయభ్రాంతులతోటి, ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితులతోటి స్వేచ్ఛ స్వాతంత్రం కోల్పోయాం. ప్రజాప్రభుత్వం వచ్చింది, ఇది ప్రజల కోసం పనిచేస్తూ ఉంది, ప్రజాపాలన నడుస్తూ ఉంది అని ప్రజలు పూర్తిగా ఎంతో ఆనందంతో ఎదురేగి మాకు ఈ కార్యక్రమంలో స్వాగతించడం జరిగింది. లడ్డు వెంకటేశ్వర స్వామి శ్రీవారి లడ్డు విషయంలోనే ఎంతో ఘోరమైన అపచారం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు లడ్డూ ప్రసాదాల్లో జంతువుల యొక్క ఆ కొవ్వు పదార్థాలు ఉన్నాయని చెప్పిన కాడి నుంచి వైసీపీ నాయకులు కుడితిలో పడ్డ ఎలకల్లా కొట్టుకుంటా ఉన్నారు. ఏం మాట్లాడాలో తెలియక సుత్తులు చెప్తా ఉన్నారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. వారు ఇటువంటి మాటలు కాకుండా జరిగిన పొరపాట్లని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయకపోతే మన వెంకటేశ్వర స్వామి ఏ విధంగా వీళ్ళకి రెండు ఒకట్లు అంటే పదకొండు స్థానాలు ఇచ్చి పంగనామం పెట్టారో అంతకంటే ఘోరంగా రేపు ప్రజలు చేత్కరించే పరిస్థితి ఉంది. వైసీపీ నాయకులారా, ఇప్పటికైనా మీరు సుద్దులు చెప్పడం మారి చేసిన పొరపాట్లు సరిదిద్దుకోవడం కోసం ఈ ప్రభుత్వం చేసిన కృషికి సహకరించండి అని హితవు పలుకుతూ, ఈ యొక్క ఏదైతే ఈ అపవిత్రమైన శ్రీవారి ఆ లడ్డూ ప్రసాదాల పైన ఈనాడు వాడపల్లిలో కూడా సంప్రోక్షణ అక్కడ లడ్డూ పోటీలు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, అందరికీ కూడా సమానమైనటువంటి గౌరవాన్ని కల్పిస్తూ అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఒక ప్రజాప్రభుత్వంగా ముందుకెళ్తుందని తెలియజేస్తా ఉన్నాను.